హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి కొత్తగా స్టార్ట్ అయింది కదండి. మీరిచ్చే లైక్స్ అండ్ కామెంట్స్ తోటే ఇది ఎక్కువ మందికి చేరుతుంది. అలాగే యూట్యూబ్ వాళ్ళు కూడా దీన్ని ఎక్కువగా ప్రమోట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి చిన్న లైక్, చిన్న కమెంట్ తప్పకుండా ఇస్తారని ఆశిస్తూ ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ మూడు. తను బ్రతికి ఉన్న శవంలా నిట్టూర్పుగా చూస్తున్న వర్షిణిని విడిచిపెట్టలేడు. అలా అని తన వారికి విషయం తెలియకుండా ఆమెను దండలతో సరాసరి భార్యగా ఇంటికి తీసుకుని వెళ్ళి అక్కడ ఏదైనా అవమానం జరిగితే చూస్తూ ఊరుకోలేడు. అందుకే ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఆలోచిస్తూ ఉండిపోయాడు అతను. కాసేపటి తర్వాత వర్షిణి వైపు చూస్తూ, మీకు ఇష్టమైన వ్యక్తితో మీ పెళ్లి కాలేదు, నలుగురిలో నింద మోయాల్సి వచ్చింది, అన్నిటికీ మించి మీ ప్రాణానికి ప్రాణమైన మీ నాన్నగారిని దూరం చేసుకున్నారు అన్న బాధలో ప్రస్తుతం ఉన్నారు. నేనంటే మీకు ఇష్టం లేదని తెలుసు, నాతో కలిసి జీవితాన్ని పంచుకోవడానికి సిద్ధంగా మీరు లేరని తెలుసు. కానీ పరిస్థితులు, వాటి ప్రభావాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఒక బాధ్యత తీసుకున్న తరువాత మంచైనా చెడైనా ఆ బాధ్యతను నెరవేర్చడం మన కర్తవ్యం. కాబట్టి మీరు నాతో పాటు మా ఇంటికి రండి అన్నాడు అతను. ఉలుకు పలుకు లేకుండా చూస్తున్న వర్షిణి వైపు చూస్తూ, నిజానికి అందరికీ ఇంట్లో విషయం చెప్పి వాళ్ళందరి ఒప్పందం మీద మిమ్మల్ని మహారాణిలా ఇంటికి తీసుకువెళ్ళాలని ఉంది. కానీ మన దగ్గర అంత సమయం లేదు. అంతవరకు మిమ్మల్ని ఎక్కడైనా ఉంచేందుకు అవకాశమూ లేదు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో మనిద్దరం కలిసి వెళ్ళాలి. నా కోసం కాకపోయినా మీ నాన్నగారికి నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవటానికి అక్కడ మా ఇంటి దగ్గర ఏం జరిగినా కొంచెం ఓపిక పట్టండి ప్లీజ్. కేవలం కొన్ని రోజుల్లో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఆదుకుంటానని, మీకు ఎటువంటి కష్టం రానివ్వకుండా చూసుకుంటానని అప్పుడు మీ నాన్నగారికి చెప్పాను. ఇప్పుడు మీకు చెప్తున్నాను. నన్ను నమ్మండి, నాతో కలిసి మా ఇంటికి రండి. ఇంత చెప్పినా నా మీద మీకు నమ్మకం కలగకపోతే ఇప్పుడు ఏం చేయాలో మీరే చెప్పండి, అలానే చేద్దాం అంటూ నిర్ణయాన్ని వర్షిణీకే వదిలేశాడు అతను. వద్దు అనేందుకు అధికారం లేదు, వస్తాను అనే ఆనందమూ లేదు. నా మూలంగా ఒకరు బాధపడటం, ఇబ్బంది పడటం నాకు నచ్చదు. మా పిన్ని అన్నట్టు నిజంగా నేను దురదృష్ట జాతకురాలినే. కాబట్టి నేను కోరుకున్న ఏ ప్రేమ నాకు కాకుండా పోతుంది. ఇప్పుడు మీతో వస్తే మీకు కూడా నా వల్ల ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అందుకే నా దారిన నన్ను వెళ్ళనీయండి అంది వర్షిణి బాధగా. మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టేందుకు కాదు, మీకు తోడుగా నా చేయి అందించింది. ఒక భర్తగా కాకపోయినా ఒక స్నేహితుడిగా అయినా నన్ను అనుకోండి. నా స్నేహితురాలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తనకు సహాయం చేయటం నా బాధ్యత. కాబట్టి మీరు కాదనకుండా నాతో కలిసి ఇంటికి రండి అని ఆ వ్యక్తి అంతలా చెప్తూ ఉంటే కాదనలేకపోయింది వర్షిణి.
ప్రస్తుతం తను ఉన్న పరిస్థితుల్లో కొన్ని రోజుల వరకు తనకు షెల్టర్ అవసరం కాబట్టి అతనితో వెళ్ళటం తప్ప మరొక మార్గం లేదు అనుకుని మౌనంగా తలదించుకుని అతని వెంట నడిచింది. ఏ స్వప్న, నా కాఫీ పెట్టి తీసుకునిరా, చాలా హెడేక్గా ఉంది అన్న రమ్య వైపు ఎగాదిగా చూసింది స్వప్న. నీకు దేవుడు కాళ్ళు చేతులు ఇచ్చాడు కదా, కావాలంటే నువ్వే వెళ్ళి పెట్టుకో అంటూ దురుసుగా సమాధానం చెప్పింది స్వప్న. ఎంత పొగరే నీకు, కనీసం వదినని అన్న మర్యాద కూడా లేకుండా సమాధానం ఇస్తున్నావా అంటూ పాములా బుసగొడుతూ లేచి నిలబడింది రమ్య. వదినవి అంటే వదినలా ఉండు, అయినా పెత్తనం చెలాయించడానికి నువ్వేమీ మా అన్నకి భార్యవి కాదు, ఈ ఇంటికి కోడలివి కాదు, కేవలం మా మేనత్త కూతురివి అంతే అంటూ తన స్థాయి గుర్తు చేసింది స్వప్న. అను స్వప్న అను, నీకు నచ్చినన్ని మాటలను ఇంకెంత, మరో కొద్ది రోజుల్లోనే మీ అన్నయ్య నా మెడలో తాళి కట్టడం, ఈ ఇంటికి నేను కోడలుగా రావటం జరుగుతాయి. అప్పుడు వదినా వదినా అంటూ నువ్వే నా కాళ్ళ చుట్టూ తిరుగుతావు అంటూ తన యాటిట్యూడ్ చూపిస్తూ మాట్లాడింది రమ్య. నిన్ను మా అన్నయ్య పెళ్లి చేసుకోవడమా, ఈ ఇంటికి కోడలుగా నువ్వు అడుగు పెట్టడమా అంటూ నవ్వి కలలు కనొచ్చు, కానీ అవి నిజమయ్యేవైతే ఇంకా బాగుంటుంది. మా అన్నయ్య ఇంతకు ముందు నీకు చెప్పాడు, ఇప్పుడు నేను చెప్తున్నాను. మా అన్నయ్య ఒక అమ్మాయిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయి మా అన్నయ్యకి భార్యగా వస్తుంది, ఈ ఇంటికి కోడలు స్థానంలో ఉంటుంది, నన్ను సొంత చెల్లెల్లా చూసుకుంటుంది అంటూ వెక్కిరింపుగా చెప్పింది స్వప్న. నా మేనమామ ఉన్నంత వరకు అది జరగదు. నీ కన్న తండ్రి నన్ను కోడలుగా తెచ్చుకుంటారు నీ కళ్ళ ముందే, అది కూడా మీ అన్నయ్య ఒప్పందంతోనే. చూస్తూ ఉండు, ఈ ఇంట్లో సోల్ మోనార్క్ అయిన మా మామయ్య మాటే వేదం అంది రమ్య కాస్త గర్వంగా. అన్నయ్య తను ప్రేమించే అమ్మాయి కోసం నాన్నగారితో చెప్పి త్వరగా పెళ్లి చేసుకుంటే గాని ఈ రమ్య నస వదలదు. అసలు తినకు చెప్పుతో కొట్టినట్టు సమాధానం ఇచ్చే రోజు ఎప్పుడు వస్తుందో ఏంటో, అంతవరకు దీని ఓవర్ యాక్షన్ భరించక తప్పదు అని మనసులోనే తిట్టుకుంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వప్న. వెళ్ళవే వెళ్ళు, మీ అన్నయ్య నా మెడలో తాళి కట్టేంత వరకు, ఆ తరువాత ఈ రమ్య అంటే ఏంటో మీకే తెలుస్తుంది. ఒకసారి తాళాలు గుత్తి నా చేతికి వస్తే చాలు, మీ అందరినీ వరుసగా నిలబట్టి ఒక ఆట ఆడుకుంటాను అని నవ్వుకుంది రమ్య మనసులో. ఇదిలా ఉంటే అక్కడ రాజేశ్వరి స్వరూప్తో డబ్బు లేని వాళ్ళని డబ్బు లేని వారుగానే చూడాలి, ఎక్కువ విలువిస్తే నెత్తికెక్కి కూర్చుంటారని నెత్తి నోరు కొట్టుకుని చెప్పాను. నువ్వే వినకుండా ఆ అమ్మాయి దేవత, ఆ అమ్మాయి ఇది, ఆ అమ్మాయి అది అని లేనిపోని కబుర్లు చెప్పి నాతో బలవంతంగా పెళ్లి కొప్పించావు. ఇప్పుడు చూడు, పది మందిలో ఈ రాజేశ్వరి అంటే ఉన్న విలువను ఒక్కసారిగా దిగజార్చేసి నా పరువు తీసింది అంటూ స్వరూపై మండిపడింది రాజేశ్వరి.
ఇప్పుడు నా స్నేహితులకు బంధువులకు మొహం ఎలా చూపించుకోవాలో కూడా అర్థం కావట్లేదు. రేపొద్దున్న మహిళా మండలి మీటింగ్కి వెళ్ళినా కొడుకుకి పెళ్లి సవ్యంగా చేయలేకపోయింది రాజేశ్వరి, ఈవిడ మనకి ప్రెసిడెంట్గా ఏం చేస్తుంది అంటూ అందరూ హేళనగా మాట్లాడుతూ ఉంటే నాకు తల తీసేసినట్టుంటుంది తెలుసా అని కోపంతో నిప్పులు తొక్కుతున్న రాజేశ్వరితో, నన్ను క్షమించమ్మా, వర్షిణి అంటే ఉన్న పిచ్చి ప్రేమతో నిన్ను ఎదిరించాను, నీ మాటను కూడా కాదన్నాను. అందుకు నాకు తగిన శాస్తే జరిగింది. కానీ వర్షిణి ఇటువంటి పని చేస్తుందని కలలో కూడా ఊహించలేదు. చాలా మంచిగా, నెమ్మదిగా, అమాయకంగా ఉండేదమ్మా తను అన్నాడు స్వరూప్ బాధగా తన తల్లితో. మోసం చేసేవాళ్ళెప్పుడు అలానే ఉంటారు స్వరూప్. మేము మోసగాళ్లము, చెడ్డవాళ్ళమని మొహంపై రాసుకుని తిరగరు. అసలు ఇంత అమాయకంగా ఒక అమ్మాయి చేతిలో మోసపోయేవాడివి ఈ రాజేశ్వరికి కొడుకు ఎలా అయ్యావో అర్థం కావటం లేదు. నాకు వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేకపోయినా కేవలం నీ కోసం, నీ సంతోషం కోసం ఈ పెళ్లి కొప్పుకున్నాను. అన్నీ తెలిసి కూడా ఆ అమ్మాయి ఇలా చేసిందంటే ఎంత తెలివైందై ఉండాలి అంటూ అడిగింది రాజేశ్వరి. నాకు చాలా అనీజీగా ఉందమ్మా, నేను వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను అన్నాడు స్వరూప్ సడన్గా. ఇంత ముఖ్యమైన విషయం మాట్లాడుతుంటే నువ్వు రెస్ట్ కోసం మాట్లాడుతున్నావు, అది నీ వరుస, మీ నాన్న వరుస. ఇంత తెలివి తక్కువగా ఉన్నారు కాబట్టే ప్రతి ఒక్కళ్ళు మీపై తమ తెలివితేటలు చూపించాలి అనుకుంటారు. అసలు ఇదంతా కాదు, నువ్వు కోరుకున్న విధంగా ఆ అమ్మాయితో నీకు పెళ్లి జరిపించాలని చూశాను, కానీ అది కుదరలేదు. ఇప్పుడు నా కోరిక ప్రకారం నా స్నేహితురాలి కూతురు సాగరికతో నీకు పెళ్లి జరిపిస్తాను. కాదు అనకుండా కామ్గా వచ్చి తాళి కడితే నీకే మంచిది అని కోపంగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది రాజేశ్వరి. ఇదిలా ఉంటే అక్కడ స్వప్న మాటలకు కోపంతో రగిలిపోతున్న రమ్య ఫోన్ చేసి తన తల్లిదండ్రులు పిలిపించి మామయ్యతో మాట్లాడి బావతో తన పెళ్లి ముహూర్తం వెంటనే ఖాయం చేయండి అంటూ కోపంగా అడిగిన మరుక్షణమే అక్కడ ప్రత్యక్షమయ్యారు తన తల్లిదండ్రులు చరణి చక్రవర్తులు. అప్పుడే ఆఫీస్ నుండి ఇంటికి వస్తున్న సంపత్కు ఎదురుపడి, ఏం బావగారు బాగున్నారా అంటూ పలకరించాడు చక్రవర్తి రమ్య తండ్రి. ఏంటి బావా ఈ సమయంలో వచ్చారు, ఎనీథింగ్ సీరియస్ అంటూ అడిగాడు సంపత్. అవును బావగారు, కానీ మనం కామన్గా తీసుకోవటం వల్ల ఇంకా ఎక్కువ ఆలస్యం అవుతోంది. అందుకే ఈరోజు ఫైనలైజేషన్ కోసం మాట్లాడాలని నిర్ణయించుకుని మీ చెల్లి నేను వచ్చాం అన్నాడు చక్రవర్తి నవ్వుతూ. ఏమైంది బావా అంత సీరియస్గా ఉన్నారు, రండి అలా కూర్చుని మాట్లాడుకుందాం అంటూ తీసుకుని వెళ్ళాడు సంపత్. సోఫాలో కూర్చున్న తర్వాత అసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు బావా అంటూ మొదలుపెట్టాడు సంపత్. కొత్త విషయం ఏమీ కాదు బావగారు, మన పిల్లలు చిన్నప్పటి నుంచి అనుకుంటున్నది మీ అబ్బాయికి మా అమ్మాయి రమ్యనిచ్చి పెళ్లి చేద్దామనుకున్న విషయం.
ఆలస్యం అవుతున్న కొద్దీ ఆడపిల్లవారం కదా, మాకు కంగారు పెరిగిపోతుంది. అందుకే మీతో మాట్లాడదామని వచ్చాము అన్నాడు చక్రవర్తి. ఆ విషయం మనం ఎప్పటి నుండో అనుకుంటున్నదే కదా బావా, కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు ఆ విషయం గురించి కంగారెందుకు? అయినా పిల్లలకి ఏం వయసు అయిపోయిందని అంటూ చాలా క్యాజువల్గా అడిగాడు సంపత్. ఇంతలో నవ్వుకుంటూ వచ్చిన సంపత్ చెల్లి చరణి తన అన్నయ్యని పలకరిస్తూ, ఏం వయసు అయిపోయింది అంటావేంటన్నయ్య, దీని వయసు వాళ్ళంతా పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని కూడా కనిస్తున్నారు. మనం చిన్నపిల్లలు అనుకుంటూ ఉంటే సరిపోదు కదా. ఏదో ఒక ముహూర్తం అనుకుని ఇద్దరికీ ముడిపెట్టామంటే వాళ్ళ తిప్పలేవో వాళ్ళు పడతారు, మనకు కూడా ఒక బాధ్యత తీరిపోయినట్టుంటుంది. ఏమంటావు వదినా అంటూ కాఫీలు పట్టుకు వచ్చిన శిశిర వైపు చూసింది చరణి. నాదేముంది చరణి, మీ అన్నయ్య ఎలా అంటే అలా అంటూ కాఫీలు అందించి నవ్వుతూ కూర్చుంది శిశిర. దానికేం తెలుసు చరణి, అయినా మీరు ఇంతలా అంటున్నారు కాబట్టి త్వరలో ముహూర్తం పెట్టిద్దాంలే అన్నాడు సంపత్ కాఫీ సిప్ చేస్తూ. శిశిరను పెద్దల ఇష్టప్రకారం పెళ్లి చేసుకున్నాడు సంపత్. తనతో ఎక్కువ ఇష్టంగా సమయాన్ని గడపడు. శిశిర అమాయకత్వంగా ఉండటం, పెద్దగా చదువుకోకపోవటం వల్ల ఇంటి వ్యవహారాల్లో, ఆఫీ ఆఫీస్ వ్యవహారాల్లో పెద్దగా కలుగజేసుకొనివ్వకుండా తానొక్కడే సొంతంగా నిర్ణయాలు తీసుకుంటాడు. శిశిర కూడా తన భర్త మాటే వేదంగా తను ఎలా చెప్తే అలా చేయడమే తప్ప ఏ రోజు ఎదురు చెప్పదు. తన కొడుకు వేరొక అమ్మాయిని ప్రాణంగా ఇష్టపడుతున్నాడు అని తెలిసి ఆ విషయం సంపత్కి ఎలా చెప్పాలో అర్థం కాక ఈరోజు తన ఆడపడుచు కూతురుతో కొడుకుకి పెళ్లి చేసేందుకు మాట్లాడుతున్నా నోరు విప్పి అడగలేక మౌనంగా ఉండిపోయింది శిశిర. నువ్వింకేం మాట్లాడకన్నయ్యా, ఈరోజు పంతులుగాని పిలిచి వాళ్ళిద్దరి నిశ్చితార్థానికి ముహూర్తం నిర్ణయించేద్దాం. తరువాత దగ్గరలో ఉన్న ముహూర్తానికి పెళ్లి చేసేయొచ్చు, ఏమంటావు అంది చరణి. సరే చరణి, నువ్వు చెప్పినట్లుగానే కానిద్దాం. ఇంతకీ వాడు ఇంకా ఇంటికి రాలేదా అంటూ శిశిర వైపు చూసి అడిగిన సంపత్ మాటలకు, లేదండి, ఎవరో స్నేహితుడు పెళ్ళి అని ఉదయాన్నే వెళ్ళాడు, ఇప్పటి వరకు రాలేదు, ఇహ వచ్చేస్తాడేమో అంది శిశిర. ఇంతలో కారు వచ్చింది ఆగిన శబ్దం అవడంతో, అదిగో మా అల్లుడు వచ్చినట్టున్నాడు, ఇంకే లోపలికి రాగానే ముహూర్తం నిర్ణయించవచ్చు అని నవ్వుతూ అన్నాడు చక్రవర్తి. ఏంటి బావ వచ్చాడా అంటూ పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిన రమ్య ఒక్కసారిగా గుమ్మం దగ్గర ఆగిపోయి ఆశ్చర్యంగా చూస్తూ వెనక్కు అడుగులు వేసింది. అదండి ఈరోజు స్టోరీ. ఇంకా ఉంది, కొంచెం క్యారెక్టర్స్ ఎక్కువ ఉన్నాయని కన్ఫ్యూజ్ అవ్వకండి. రెండు మూడు ఫ్యామిలీస్ మధ్య జరిగిన కథ కదా, అందుకే స్టోరీ ముందుకు వెళ్తున్న కొద్దీ ఇంకా వివరంగా అర్థమవుతుంది. ఈరోజు వచ్చిన కొత్త క్యారెక్టర్స్ అన్నీ ఎవరి ఇంట్రొడక్షన్కి రిలేటెడో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. అర్థం అవ్వకపోతే టెన్షన్ లేదు, నెక్స్ట్ ఎపిసోడ్లో క్లియర్గా అర్థమవుతుంది. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. మీకు ఈ కథ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. మీ నివేదిత ఆదిత్య.